వెల్కమ్ టు తెలుగు మైత్రి ఛానల్ జీకే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇన్ తెలుగు మొదటి ప్రశ్న కేంద్ర పాలిత ప్రాంతమైన లక్షద్వీప్ రాజధాని ఏది ఆప్షన్స్ ఆప్షన్ ఏ పోర్ట్ బ్లేయర్ ఆప్షన్ బి పుదుచ్చేరి ఆప్షన్ సి కవరటి ఆప్షన్ డి డామన్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కవరటి రెండవ ప్రశ్న ఆసియా ఖండంలో అతి చిన్న దేశం ఏది ఆప్షన్స్ ఆప్షన్ ఏ మాల్దీవులు ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సి భూటాన్ ఆప్షన్ డి శ్రీలంక యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మాల్దీవులు మూడవ ప్రశ్న భారతదేశంలో రెండవ పొడవైన నది ఏది ఆప్షన్స్ ఆప్షన్ ఏ గోదావరి ఆప్షన్ బి బ్రహ్మపుత్ర ఆప్షన్ సి కృష్ణానది ఆప్షన్ డి గంగా నది యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గోదావరి నది భారతదేశంలో రెండవ పొడవైన నది గోదావరి మొదటి పొడవైన నది గంగా నది ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్